గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సంవత్సర ప్రారంభ దినోత్సవమైన చైత్రశుద్ధ పాడ్యమిని ఉగాదిగా జరుపుకోవటం అనాదిగా వస్తున్న మన సాంప్రదాయం. ఈ ఉగాదిని సృష్టికి ఆదిగా, కల్పాదిగా, మన్వాదిగా, సంవత్సరాదిగా, ఇంకా మత్స్య జయంతిగా జరుపుకోవటం మన ఆచారం. అసలు దీని వెనుక ఉన్న పురాణగాథని ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక ప్రళయకాలంలో బ్రహ్మదేవుడు తాత్కాలిక నిద్రకి ఉపక్రమించినప్పుడు ప్రళయకాల జలాల నుండి ఉద్భవించిన సోమకాసురుడు బ్రహ్మ నుండి వేదాలను దొంగిలించి ప్రళయ జలాల్లో దాక్కున్నాడు. ప్రళయకాలానంతరం బ్రహ్మదేవుడు తిరిగి సృష్టిని ప్రారంభించటానికి సంకల్పించుకున్నప్పుడు సృష్టికి కావలసిన జ్ఞానం బ్రహ్మకి స్ఫురించలేదు. దీనికి కారణం సోమకాసురుడు అని తెలుసుకున్న బ్రహ్మ శ్రీ మహావిష్ణువుని ప్రార్థించగా శ్రీహరి మత్స్యరూపం ధరించి ప్రళయ మహాసముద్రంలో దాక్కున్న సోమకాసురుని సంహరించి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించారు. బ్రహ్మ వేదాలను తిరిగి పొంది యథావిధిగా సృష్టిని పునః ప్రారంభించాడు. సృష్టితో పాటుగా గ్రహ నక్షత్ర ఋతు మాస వర్ష రూపంలో కాలగణనాన్ని కూడా వర్తింపచేశాడు. వేదాలను పునరుద్ధరించని ఈ మత్స్యావతారాన్ని జ్ఞానావతారంగా మనం కొలుస్తూ ఉంటాము. శ్రీ మహావిష్ణువు తన మొదటి అవతారమైన మత్స్యావతారాన్ని ధరించిన రోజు ఈ చైత్రశుద్ధ పాడ్యమి. సృష్టికి ఆది, కల్పానికి ఆది, కాలానికి కూడా ఆది ఈ రోజే. అంతేకాదు, మనం ప్రస్తుతం ఉంటున్న వైవస్వత మన్వంతరం ప్రారంభమైంది కూడా ఈ రోజే. కాబట్టి దీనిని మన్వాది అని కూడా అంటాము. ఈ వైవస్వత మన్వంతరంలో శ్రీ మహావిష్ణువు యొక్క ఆది అవతారం మత్స్యావతారం అని గుర్తించాలి. కాబట్టి ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమిని జ్ఞానావతారమైన మత్స్యావతారం ఉద్భవించిన రోజు కాబట్టి మత్స్య జయంతిగా, సృష్టికి ఆదిగా, కల్పానికి ఆదిగా, గ్రహ నక్షత్ర రూపంలో కాలగణనం మొదలైంది కాబట్టి సంవత్సరాదిగా, మనం ఉంటున్న వైవస్వత మన్వంతరం ప్రారంభమైన రోజు కాబట్టి మన్వాదిగా జరుపుకోవటం మన సాంప్రదాయం. ఇదే ఉగాది యొక్క వైశిష్ట్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. జై శ్రీకృష్ణ. హర హర మహాదేవ.